టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు త్వరలోనే మంచి రోజులు. చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు టిడ్కో ఇళ్ల లబ్ధిదారులందరూ కూడా త్వరలోనే మంచి రోజులు వస్తాయని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే, అలానే చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. వైకాపా హయాంలో వారికి పూడ్చలేని నష్టం జరిగిందని, సాధ్యమైనంత త్వరగా ఆ కష్టాల నుంచి ఉపశమనం కలిగించాలన్నదే కూటమి ప్రభుత్వం లక్ష్యమని చెప్పారు. శనివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో చిలకలూరుపేటలో టిడ్కో ఇళ్ల సముదాయాన్ని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలతో పాటు మాజీ మంత్రి చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిలకలూరుపేటలో ఉండటానికి నివాసం లేనటువంటి నిరుపేదలకు 4500 టిడ్కో గృహాలను 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం లబ్ధిదారులకు అందజేసినట్లుగా ఆయన పేర్కొన్నారు. నాటి నుంచి గత పాలకులు దౌర్జన్యం, అవినీతి, అరాచకాల వల్ల కనీసం ఒక్కరిని కూడా గృహప్రవేశం చేయనివ్వకుండా పోవడం దుర్మార్గం అని ఆయన తెలియజేయడం జరిగింది.
జంగిల్ క్లియరెన్స్ చేయాలి, ఇక్కడ ఒక పోలీస్ పోస్ట్ పెట్టాలి, మెడికల్ అండ్ హెల్త్ కోసం ఒక హాస్పిటలు, ఒక స్కూలు, ఒక సచివాలయం, ఎక్కడెక్కడైతే విభిన్న వార్డుల్లో ఉన్నారో వార్డుల్లో ఉన్న అందరినీ ఆ కార్డులన్నీ ఈ యొక్క టిడ్కో గృహాల సముదాయానికి మొత్తం మార్పిడి చేయవలసినటువంటి అవసరం ఉంది. పెన్షన్ తీసుకోవాలన్నా, ప్రభుత్వ పథకాలు తీసుకోవాలన్నా ఎవరి వార్డుల్లోకి వాళ్ళు వెళ్ళాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. దీనివలన పూర్తి అసౌకర్యంగా వచ్చినటువంటి 700-800 ఎవరైతే గృహప్రవేశం చేశారో గృహప్రవేశం చేసినటువంటి వారు కూడా అసౌకర్యంగా ఉన్నారు. ఇక్కడే గంజాయిగా రావటం కానీ, ఇక్కడే అసాంఘిక కార్యక్రమాలు కానీ, బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అద్దెకు తీసుకొని స్థానికంగా ఉండేటువంటి లబ్ధిదారులను బెదిరించడం వలన కానీ కొంత అసౌకర్యం ఏర్పడింది. అందుకోసమే ఈరోజు పోలీస్ కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి కానీ ఇమీడియట్ చర్యలు ఈ రోజు నుంచే ఉంటాయి. గంజాయి అనేటువంటిది, అసాంఘిక కార్యకలాపాలు అనేటువంటి ఈ టిడ్కో గృహ సముదాయంలో ఉండటానికి వీలు లేదు. అదేవిధంగా జంగిల్ క్లియరెన్స్ ఈ రోజు నుంచే ప్రారంభిస్తున్నాం. పాములు ఏదైనా ఉంటే ఇమీడియట్ పాములు పట్టేటువంటి వాళ్ళని కూడా అందుబాటులో ఉంచి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి అభద్రత లేకుండా చేయబోతున్నాం. మిగిలిన 4000 కుటుంబాలు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళు చేరటానికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ చేసి రాబోయే 3 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే అలాట్మెంట్ ఇచ్చామో ఆ అలాట్మెంట్ ఇచ్చినటువంటి అందరినీ ఈ యొక్క 4000 ఇళ్లల్లో గృహప్రవేశం చేసేటువంటి దానికి సదుపాయాలన్నీ కల్పించి వాళ్ళకి అద్దె భారం తప్పించటం, వడ్డీ భారం తప్పించి లబ్ధిదారులందరినీ గృహప్రవేశాలు చేయించేటువంటి ఏర్పాటు చేయబోతున్నాం. అది ఈ రోజు నుంచే కార్యాచరణ ప్రారంభించాము. ఈ రోజు నుంచి రోజు రోజుకి 11 రకాల సమస్యలు ఇచ్చారు.
ఇమ్మీడియట్ బోరు కావాలన్నారు, బోరు ఇమ్మీడియట్ వేస్తున్నాం. లైటింగ్ కావాలన్నారు, ఈ రోజు నుంచే లైట్లు వేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఆ విధంగా రాబోయే 2 నెలల్లో వాళ్ళు అడిగినవి అన్నీ గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి, నేను మా ఎంపీ కృష్ణదేవరాయలు ఇద్దరము కలిసి 4500 కుటుంబాలకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఇచ్చారో లబ్ధిదారుల్ని వాళ్ళందరినీ గృహప్రవేశాలు చేయించడంతో పాటు మిగిలిన 2000 గృహాలకు కూడా శంకుస్థాపన ఆ రోజే చేసాం. ఫౌండేషన్ లెవెల్కి వచ్చింది, అది కూడా పూర్తి చేసి మరొక 2000 మందికి కూడా ఇక్కడే గృహ వసతి ఏర్పాటు చేయటానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి పేదవారికి చిలకలూరుపేట నియోజకవర్గంలో ఇల్లు లేని పేదలు ఉండేటువంటి అవకాశం లేకుండా ప్రతి ఒక్కరికి ఇంటి సౌకర్యం, గృహ వసతి సౌకర్యం కల్పించేటువంటి దానికి పేదవారి కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.